సో జూబ్లీ హిల్స్ ఫలితంతో కల్వకుంట్ల కవితక్క హ్యాపీగా ఉన్నట్టయితే కనబడుతుంది. ఎందుకంటే ఇక మనల్ని కాదన్నోడు, మనల్ని బయటకు గెంటేసినోడు ఓడిపోతే ఎట్లయితే మనకు సంబరం ఉంటుందో అట్లా కవితక్కకు కూడా సంబరంగానే ఉన్నట్టుంది. సో డైరెక్ట్గా చెప్పకపోయినా పోస్ట్ రూపంలో కర్మ హిట్స్ బ్యాక్ అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని ఆమె ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టింది. ఇంకా చూపిస్తా, ఇగో సింపుల్గా పెట్టింది, కర్మ హిట్స్ బ్యాక్ అని ఈ దండం పెడుతున్న ఎమోజీలను అయితే పెట్టింది. రెండు రెండు చేతులు ఎట్లుంటాయిగా ఇట్లా. అంటే నన్ను దూరం చేసి ఒక ఆడబిడ్డని ఇబ్బంది పెట్టి ఆడబిడ్డను దూరం చేస్తే ఇగో మీ బతుకు గిదిరా బాబు కేటీఆర్, ఇగో నేను లేకపోతే నీ పరిస్థితి గిది అన్నట్టుగా ఆమెనైతే అర్థం వచ్చే విధంగా దీంట్లో 100 అర్థాలు వెతుక్కోవచ్చు. ఏది ఏమైనా జూబ్లీ హిల్స్ వల్ల పెద్దగా ఒరిగేది ఏం లేదు, ఎవరు గెలిచినా పెద్దగా ఒరిగేది లేదని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారు చెప్పుకుంటూనే దీనివల్ల ఆమెనైతే హ్యాపీగానే అవుతుంది. సో కర్మ హిట్స్ బ్యాక్, నేను లేకపోవడం వల్ల మీ పరిస్థితి గిట్లయిందని అయితే చెప్పుకొస్తుంది. సో అయితే ఇక్కడ కవితకు సంబంధించిన ఆ పోస్ట్ ఏదైతే ఉందో దాని కింద ఒక ఆయన కామెంట్ చేసిండు, ఏంది కవితక్క నిన్ను ఎవరు ఇంకా బ్లాక్ చేయలేదా నిన్ను కేటీఆర్. ఇక్కడ the women did KTR block you అక్క, if not he will block you now. So అక్క నిన్ను కేటీఆర్ ఇంకా బ్లాక్ చేయలేదా, దమన చేయకపోతే ఇప్పుడు బ్లాక్ చేస్తాడని చెప్పేసి ఒక యూజరు పెట్టిండట. దానికి సంబంధించిన వార్త ఇది. సో అది కూడా బాగా వైరల్ అవుతుంది. కవితక్క నిన్ను కేటీఆర్ ఇంకా బ్లాక్ చేయలేదా అని చెప్పేసి ఒక యూజరు ఫన్నీ రిప్లై ఇచ్చిండు. సో ఈ క్రమంలో ఓ యూజర్ కవిత చేసిన ట్వీట్పై ఫన్నీగా రియాక్ట్ అయ్యాడు. కవితక్క కేటీఆర్ ఇప్పటివరకు నేను బ్లాక్ చేయలేదు, ఒకవేళ చేయకపోతే ఇప్పుడు బ్లాక్ చేస్తాడు అనగానే కొన్ని వేల వ్యూస్ వచ్చినాడు. ఆ రిప్లై కూడా 80కి పైగా లైక్స్, కొన్ని వేల వ్యూస్ వచ్చినాయి. ఇక చూడొచ్చు మనం. సో ఏది ఏమైనా సరే ఇది ఒక కవితకు కూడా దొరికినటువంటి ఒక అవకాశంగా మనం భావించవచ్చు. సో ఈ ఒక్క ఓటమితోటే మరి కేటీఆర్ కవిత దగ్గరకు పోతాడా అంటే అది కొంత $1 మిలియన్ ప్రశ్న అయినప్పటికీ కూడా ఇంకా ఇంకో సంచలనమైన కామెంట్స్ కూడా.